ఈ పుణ్యభూమిలో భగవంతుణ్ణి ఏదో ఒక రూపంలో ఆరాధించడం జరుగుతూ ఉంటుంది. అయితే అన్ని విధాలైన పూజలలో శక్తి ఆరాధన జరుగుతూ ఉంటుంది. ఆ శక్తి రూపమే జగన్మాత. చిత్ ప్రధానమైన బ్రహ్మ విద్య, శక్తి ప్రధానమైన శ్రీ విద్య, ఈ రెండింటికి భేదం లేదు. ఈ జగత్తు సృష్టి స్థితి లయలను కలిగించే బ్రహ్మమే శక్తి. ఆమె శ్రీమాత, జగజ్జనని, మూల ప్రకృతి, మహామాయ, పిపిలికాది బ్రహ్మ పర్యాంతం వ్యాపించిన శక్తి ఆమె. పరతత్వానికి స్త్రీ పురుష భేదం లేదు. అయితే శక్తి అనే శబ్దం స్త్రీలింగం అయినందున పరబ్రహ్మ పరాశక్తి త్రిపురాసుందరిగా పూజలు అందుకుంటూ ఉంది. ఆ తల్లి ఆవిర్భావాన్ని బ్రహ్మాండ పురాణంలోని లలితా వ్యాఖ్యానం ద్వారా తెలుసుకోగలం. అందులో హయగ్రీవుడు శ్రీమాత ప్రాదుర్భావాన్ని, ప్రభావాన్ని సవివరంగా చెబుతాడు. అనంతరం అగస్త్యుని కోరికపై ఆ తల్లి నామాలను చెబుతూ ఉంటాడు. అదే శ్రీ లలితా సహస్రనామం. లోకోత్తర లావణ్య భావంతో, చిన్మయ చైతన్యంతో అణువు అణువులో ఆడి పాడి ఓలలాడే లీలావతి లలితా పరమేశ్వరీదేవి. సమస్త లోక కళ్యాణమే ఆమె లక్ష్యం. అలాంటి లలిత సహస్రనామము మన కోరుట్ల పట్టణంలోని శ్రీ దుర్గా దేవాలయం కాలేజ్ గ్రౌండ్లో ప్రతి శుక్రవారము అమ్మవారికి లలితా సహస్ర పారాయణము జావించడము ఒక అద్భుతమైనటువంటి ఘట్టంగా కొనసాగుతుంది. జై భవానీ, జై జై దుర్గా.
నిష్కారణ నిష్కలంక నిరుపాధి నిరీశ్వర నిరాకార భగవతి నిర్మలా మదనాశిని నిశ్చింత నిరహంకార నిర్మోహ మోహనాశిని నిర్మమ కామంత్రి నిష్ఠా పాపనాశిని నిష్క్రోధ క్రోధశమని నిర్లోభ లోభనాశిని నిశ్శంశయ సంశయగ్ని నిర్భవ భవనాశిని నిర్వికల్ప నిరాబాధ నిర్భేద భేదనాశిని నిర్నాశ మృత్యుమదని లోకేశ్వరేశ్వరి మహాతంత్ర మహామంత్ర మహాయంత్ర మహాసన మహాయాగ క్రమారాధ్య మహాభైరవ పూజిత మహేశ్వర మహాకల్ప మహాతాండవ సాక్షిని మహాకామేశ మనిషి మహాత్రిపుర సుందరి చతుషష్టి ప్రదారాధ్య చతుషష్టి కళామయి మహాచతుషష్టి కోటి యోగిని సేవిత మనువిద్యా చంద్ర విద్యా చంద్రమండల మధ్యగా చారు రూప చారుహాస చారు చంద్రకళాధర చరాచర జగన్నాథ చక్రరాజ నికేతన పార్వతీ పద్మనయన పద్మరాగ సమప్రభ పంచప్రేత సనాసీన పంచబ్రహ్మస్వరూపిణి చిన్మయీ పరమానంద విజ్ఞాన రూపిణి జ్ఞాన జాగృతేయ రూప ధర్మ ధర్మ వివర్జిత విశ్వరూప జాగరణి స్వతంత్రి తైజసాత్మిక శుద్ధ ప్రజ్ఞాత్మిక తుల్య సర్వావస్థ వివర్జిత సృష్టికర్త్రి బ్రహ్మరూప గోప్త్రి గోవింద రూపిణి సంహారిణి రుద్రరూప తిరోధానకరేశ్వరి సదాశివానుగ్రహద పంచకృత్య పరాయణ భానుమండల మధ్యస్థ భైరవి భగమాలిని పద్మాసన భగవతి పద్మనాభ సహోదరి ఉన్మేష నిమిషోత్పన్న విపన్న భువనావళి సహస్రశీర్షవదన సహస్రాక్షి సహస్రపాద జనని వర్ణాశ్రమవిదాయిని నిజజ్ఞానరూప నిగమ పుణ్య పుణ్య ఫలప్రద శృతి సీమంత సింధూరీ కృతపాదాబ్జధూళిక సకలాగమ సందోహ శక్తి సంపుటమౌక్తిక పురుషార్థ ప్రదా పూర్ణ భోగిని భువనేశ్వరి అంబికానాది నిధన హరి బ్రహ్మేంద్ర సేవిత నారాయణీ నాదరూప నామరూప వివర్జిత హింకారీ వర్జిత రాజరాజార్చిత రాజ్ఞి రమ్య రాజీవలోచన రంజనీ రమణీ రస్య రణకింకిణి మేఖల రమారాతి కాత్యాయని కాలహంత్రి కమలాక్ష సేవిత తాంబూలభూషితముఖి దాడిని కుసుమప్రభ మృగాక్షి మోహిని ముఖ్య మృడాని మిత్రరూపిణి నిత్యతృప్త భక్తగిరి నియంత్రి నిఖిలేశ్వరి మైత్రాదివాసనాలభ్య మహాప్రళయ సాక్షిని పరాశక్తి పరానిష్ట ప్రజ్ఞానఘనరూపిణి మాతృ దైత్యహంత్రి దక్షయజ్ఞ వినాశిని ధరాందోళిత దీర్ఘాక్షి ధరాసోజ్వలముఖి గురుమూర్తి గుణనిధి గోమాత గుహ జన్మభూ దేవేశీ దండనీతిస్థా దహరాకాశరూపిణి ప్రతిప్రన్యుకరాకాంత తిథిమండల పూజిత కళాత్మిక కళానాథ కావ్యాలాప వినోదిని సచామరా రమావాణి సవ్య దర్శన సేవిత ఆదిశక్తి రమేయాత్మ పరమాప
రహిత విజ్ఞాత్రి వేదవర్జిత యోగిని యోగద యోగ యోగానంద యుగంధర ఇచ్ఛాశక్తి జ్ఞానశక్తి క్రియాశక్తి స్వరూపిణి సర్వకార సుప్రయుక్త సర్వరూపధారిణి అష్టముఖి రాజేతి లోకాయ వినాయిని.
ఏకాకిని భూమరూప నిర్ద్వైత ద్వైతవర్జిత అన్నదా వసుదా వృద్ధ బ్రహ్మత్యక స్వరూపిణి బృహతి బ్రాహ్మణి బ్రహ్మి బ్రహ్మానంద బలిప్రియ భాషారూప బృహస్సేన భావ భావ వివర్జిత శుభారాధ్య శుభకరి శోభనా సులభాగతి కాయిని సత్య సందా సాగర మేఖల దీక్షిత దైత్య శమని సర్వలోకవశంకరి సర్వార్థదాత్రి సావిత్రి సచ్చిదానందరూపిణి దేశకాల పరిచ్ఛిన్న సర్వగా సర్వమోహిని సరస్వతి శాస్త్రమయీ గుహాంబా గుహ్యరూపిణి సర్వోపాధి వినిర్ముక్త సదా శివపతివ్రత సాంప్రదాయేశ్వరి సాధ్వి గురుమండల రూపిణి కులోతీర్ణ భగారాధ్య మాయా మధుమతీమహి గణాంబా గుహ్యకారాధ్య కోమలాంగి గురుప్రియ స్వతంత్ర సర్వతంత్రేషి దక్షిణామూర్తి రూపిణి సనకాది సమారాధ్య శివ జ్ఞాన ప్రదాయిని చిత్కలానంద కలికా ప్రేమ రూపా ప్రియంకరి నామపారాయణ ప్రీత నంది విద్యానటేశ్వరి నిత్యా జగదధిష్టాన ముక్తిదా ముక్తిరూపిణి లాస్య ప్రియాలయకరి లజ్జారంభాదివందిత భవదావా సుధా వృష్టి పాపారణ్య దవానల దౌర్భాగ్యతూల వాతూల జరధ్వంతర విప్రభ భాగ్యాదిచంద్రికా భక్త చిత్తకేకి గణాగణ రోగపర్వత దంభోలి మృత్యుధారోకుటారిక మహాకాళి మహాగ్రాస మహాశన అపర్ణ చండికా చండా ముండా సురనిషూదిని క్షరాక్షరాత్మిక సర్వలోకేశి విశ్వధారిణి త్రివర్గదాత్రి సహదా త్రయంబికా త్రిగుణాత్మిక సర్వాపవర్గద శుద్ధ జప పుష్పానిభాకృతి ఓజోవతి ద్యుతిధర యజ్ఞరూపా ప్రియవ్రత దురారాధ్య దురాదర్శ పాటలి కుసుమప్రియ మహతి మేరు నిలయ మందార కుసుమప్రియ వీరారాధ్య విరారూప విరజ విశ్వతోముఖి ప్రత్యగ్రూప పరాకాశ ప్రాణద ప్రాణరూపిణి మార్తాండ భైరవారాధ్య మంత్రిని నసరాజతు త్రిపురేశి జయసేన నిశ్చైగుణ్య పరాపర సత్య జ్ఞానానంద రూప సామరస్య పరాయణ కపర్దిని కళామాల కామరూపామరూపిణి కళానిధి కావ్యకళా రసజ్ఞ రససేవతి పుష్పాముఖ వామకేశ్వరి పంచయజ్ఞ ప్రియ పంచవేద పంచాదిశాయిని పంచమి పంచభూతేశి పంచసంఖ్యోపచారిణి శాశ్వతి శాశ్వతైశ్వర్య శర్మదా శంభుమోహిని యోగ సంభూతే మహాలక్ష్మీ నమోస్తుతే. స్థూల సూక్ష్మ మహారౌద్రే మహాశక్తి మహోదరే మహాపాపహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. పద్మాసనస్థితే దేవి పరబ్రహ్మ స్వరూపిణి పరమేశి జగన్మాత మహాలక్ష్మీ నమోస్తుతే. శ్వేతాంబరధరే దేవి నానాలంకారభూషితే జగత్స్థితే జగన్మాత మహాలక్ష్మీ నమోస్తుతే. మహాలక్ష్మాష్టకం స్తోత్రం యః పఠేత్ భక్తిమాన్ నరః సర్వసిద్ధిమవాప్నోతి రాజ్యం ప్రాప్నోతి సర్వదా. ఏకకాలే పఠే నిత్యం మహాపాప వినాశనం ద్వికాలం యః పఠే నిత్యం ధనధాన్య సమన్వితః త్రికాలం యః పఠే నిత్యం మహాశత్రు వినాశనం మహాలక్ష్మీర్భవే నిత్యం ప్రసన్న వరదా శుభ. మూలం నీవమ్మ శ్రీ భువనేశ్వరి అవతారం జగమంతటికి ఆధారం. హేరంబునికి మాతవుగా హరిహరాదులు సేవింప చండుని ముండుని సంహారం చాముండేశ్వరి అవతారం. పద్మరేకుల కాంతులలో బాలా త్రిపుర సుందరిగా హంసవాహనారూఢినిగా వేదమాతవై వచ్చితివి. శ్వేతవస్త్రము ధరించి అక్షరమాలను పట్టుకొని భక్తి మార్గము చూపితివి, జ్ఞాన జ్యోతిని నింపితివి. నిత్యానంద ఈశ్వరిగా కాశీపురమున కొలువుండ మహాకాళి అవతారములో మహిషాసురుని చంపితివి, ముల్లోకాలను ఏలితివి. పసిడి వెన్నెల కాంతులతో పట్టు వస్త్రపు ధారణలో పారిజాతపు మాలలలో పార్వతీదేవిగా వచ్చితివి. రక్త వస్త్రము ధరించి రణరంగమున ప్రవేశించి రక్తబీజుని హతమార్చి రమ్యకపర్దినివైనావు. కార్తికేయుని మాతవుగా కాత్యాయనిగా కరుణించి కలియుగమంతా కాపాడి కనకదుర్గవై వెలసితివి. నందనందుని సోదరిగా భూలోకానికి వచ్చితివి, భక్తుల కోర్కెలు తీర్చితివి. లలితామాత శంభుప్రియ జగతికి మూలం నీవమ్మ, శ్రీ భువనేశ్వరి అవతారం జగమంతటికి ఆధారం. పరమేశ్వరుని ప్రియసతిగా జగమంతటికి మాతవుగా అందరి సేవలు అందుకొని అంతట నీవే నిండితివి. కరుణించమ్మ లలితమ్మ, కాపాడమ్మ దుర్గమ్మ, దర్శనమీయగరావమ్మ, భక్తుల కష్టం తీర్చమ్మ. ఏ విధముగా నిన్ను కొలిచినను, ఏ పేరున నిన్ను పిలిచినను, మాతృహృదయమై దయచూపు, కరుణామూర్తిగా కాపాడు. మల్లెలు మొల్లెలు తెచ్చితిమి, మనసును నీకే ఇచ్చితిమి, మగువలమంతా చేరితిమి, నీ పారాయణ చేసితిమి. త్రిమాతృరూప లలితమ్మ, సృష్టి స్థితి లయకారిణివి, నీ నామములు ఎన్నెన్నో లెక్కించుట మాతరమౌనా. ఆశ్రితులందరూ రారండి, అమ్మ రూపము చూడండి, అమ్మకు నీరాజనమిచ్చి అమ్మ దీవెన పొందుదము. సదాచార సంపన్నముగా సామగాన ప్రియలోలినివి, సదాశివ కుటుంబినివి, సౌభాగ్యమిచ్చే దేవతవు. మంగళ గౌరీ రూపమును మనసుల నిండా నింపండి, మహాదేవికి మనమంతా మంగళ హారతులిద్దాము. లలితామాత శంభుప్రియ జగతికి మూలం నీవమ్మ, శ్రీ భువనేశ్వరి అవతారం జగమంత.
అందరికీ ఆధారం. శిఖాపురి శృంఖలాదేవి చాముండే క్రౌంచపట్టణే అలంపురి జోగులాంబ శ్రీశైలే భ్రమరాంబిక కొల్హాపురి మహాలక్ష్మి మాహుర్యే ఉజ్జయిని మహాకాళి పీఠికాయాం పురోహితికా కోట్యాయాం గిరిజాదేవి మాణిక్యాదర్శవాటికా హరిక్షేత్రే కామరూపే ప్రయాగే మాధవేశ్వరి జ్వాలాయాం వైష్ణవీ దేవి గయా మాంగళ్య గౌరికా వారణాస్యాం విశాలాక్షి కాశ్మీరే తు సరస్వతి అష్టాదశ పీఠాని యోగినామపి దుర్లభం సాయంకాలం పఠే నిత్యం సర్వశత్రు వినాశనం సర్వరోగహరం దివ్యం సర్వసంపత్కరం శుభం. లింగం నిర్మలభాషిత శోభితలింగం జన్మజ దుఃఖ వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం దేవముని ప్రవరార్చితలింగం కామదహన కరుణాకరలింగం రావణదర్ప వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం సర్వసుగంధసులేపితలింగం బుద్ధివివర్ధన కారణలింగం సిద్ధసురాసురవందితలింగం తత్ప్రణమామి సదాశివలింగం కనకమహామణిభూషితలింగం ఫణిపతివేష్టితశోభితలింగం దక్షసుయజ్ఞవినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం కుంకుమచందనలేపితలింగం పంకజహారసుశోభితలింగం సంచితపాపవినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం దేవగణార్చితసేవితలింగం భావైర్భక్తిరివేవ చ లింగం దినకరకోటిప్రభాకరలింగం తత్ప్రణమామి సదాశివలింగం అష్టదళోపరివేష్టితలింగం సర్వసముద్భవకారణలింగం అష్టదరిద్రవినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం సురగురుసురవరపూజితలింగం సురవరపుష్పసదార్చితలింగం పరమపదం పరమాత్మకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. లింగాష్టకమిదం పుణ్యం యః పఠేత్ శివసన్నిధౌ శివలోకమవాప్నోతి శివేన సమోదరే. ఓం నమః శివాయ. తత్సర్వం క్షమ్యతా దేవి నారాయణి నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యా కరోమి యత్తత్సకలం పరస్మై నారాయణాయేతి సమర్పయామి. శ్రీమన్నారాయణాయేతి సమర్పయామి. ఓం సర్వశ్రీ. ఓం సహనావతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి.
ప్రతి శుక్రవారం సాయంకాలము లలితా సహస్రనామ పారాయణ కార్యక్రమము శ్రీ దుర్గా దేవాలయం కాలేజ్ గ్రౌండ్లో నిర్విరామంగా కొనసాగుతుంది.
ಲಕ್ಷ್ಮೀ ಬಾರಮ್ಮ ನಮ್ಮಮ್ಮ ನೀ ಸೌಭಾಗ್ಯದ ಲಕ್ಷ್ಮೀ ಬಾರಮ್ಮ.
అన్నయ్య మీ
ಗದ್ದಿಯ ಕಾಲ ಮುಗಿದು ಎನಗ ಮೆಟ್ಟಿದ ಮೇಲೆ ಮೆಟ್ಟಿಯ ದಿಕ್ಕುಲು ಸಜ್ಜನ ಸಾಧು ಪೂಜೆಯ ಅಕ್ಕಿ
జరిగితే ఆడ బాక్స్ అట్లా అనిపిస్తుంది.
ಲಕ್ಷ್ಮೀ ಬಾರಮ್ಮ ನಮ್ಮಮ್ಮ ನೀ ಸೌಭಾಗ್ಯದ ಲಕ್ಷ್ಮೀ ಬಾರಮ್ಮ.
ఆడ డబ్బా ఉండే వరకు మీరు ముంగట కనిపిస్తుంది.
ಕನಕ ವೃಷ್ಟಿಯ ಕಲಿಯುಗ ಬಾರೆ ಮನಕಾಮನೆಯ ದಿಷ್ಟಿಯ ತೋರೆ ದಿನಕರ ಕೋಟಿ ತೇಜದ ಉದಯದ ಬೆನಕರಾಯನ ಕುಮಾರಿಗೆ ಭಾಗ್ಯದ ಲಕ್ಷ್ಮೀ ಬಾರಮ್ಮ ನಮ್ಮಮ್ಮ ನೀ ಸೌಭಾಗ್ಯದ ಲಕ್ಷ್ಮೀ ಬಾರಮ್ಮ. ಸಂಖ್ಯೆ ಇಲ್ಲದ ಭಾಗ್ಯವ ಕೊಟ್ಟು ಕಂಕಣಕ್ಕೆ ಖ್ಯಾತಿ ದೂರವಾದ ಕುಂಕುಮಾಂಕಿತೆ ಚಂದನಲೋಚನ ವೆಂಕಟರಮಣದ ಪಟ್ಟದ ರಾಣಿ ಭಾಗ್ಯ ಅದ ಲಕ್ಷ್ಮೀ ಬಾರಮ್ಮ ನಮ್ಮಮ್ಮ ನೀ ಸೌಭಾಗ್ಯದ ಲಕ್ಷ್ಮೀ ಬಾರಮ್ಮ. ಅತ್ತಿದೆಗಲದೆ ಭಕ್ತರನೆಯಲಿ ನಿತ್ಯವ ಹೊಕ್ಕವ ನಿತ್ಯ ಸುಮಂಗಳ ಸತ್ಯವ ತೋರುವ ಸಾಧು ಸಜ್ಜನರ ಚಿತ್ತದೆಯುಳಯುವ ಪುಕ್ಕಳಿ ಗೊಂಬೆ ಭಾಗ್ಯದ ಲಕ್ಷ್ಮೀ ಬಾರಮ್ಮ. ಚಕ್ಕರ ತುಪ್ಪ ಕಾರುಣೆ ಹರಸಿ ಶುಕ್ರವಾರದ ಪೂಜೆಯ ವೇಳೆ ಅಕ್ಕರೆಯುಳ್ಳಸಿ ಅಳಗಿರಿ ನಂದನ ಚೊಕ್ಕ ಪುರಂದರ ವಿಠಲನ ರಾಣಿ లక్ష్మీ బారమ్మ, నమ్మమ్మ నీకు భాగ్య లక్ష్మీ బారమ్మ.
వెనక్కి వెళ్ళి एक మినిట్. మైక్ తీసుకోండి, మీరు తీసుకోండి.
చేతులు చుట్టి
శ్రీలక్ష్మి వచ్చింది మా ఇంటికి, ఇంటిలోన నీ పాదమంటిన ఈ ఇంటిలోన సిరులన్నీ పొంగాలి ప్రతి అడుగులో. శ్రీలక్ష్మి వచ్చింది మా ఇంటికి, హారతులు ఇచ్చేమో మహాలక్ష్మికి. పచ్చని పసుపు రాసిన పాదము, చక్కని పారాని దిద్దిన పాదము, పచ్చని పసుపు రాసిన పాదము, చక్కని పారాని దిద్దిన పాదము, అడుగడుగందున అందెలు రవములు, చిన్నగా మ్రోగెను నీ మెట్టెలు, గలగల సవ్వడి నీ గాజులు, ఇల్లంతా నిండాలి నీ నవ్వులు. శ్రీలక్ష్మి వచ్చింది మా ఇంటికి, హారతులు ఇచ్చేమో మహాలక్ష్మికి. నీ చల్లని చూపే మా ఇంటి వెన్నెలై నిలవాలమ్మా ప్రతిరోజు, నీ కను చూపే సూర్యకిరణమై వెలగాలమ్మా ప్రతిరోజు. నీ ప్రేమ నిండగా ఈ ఇంటిలోన, నీ ప్రేమ నిండగా ఈ ఇంటిలోన తేవాలి ప్రతిరోజు దీపావళి. శ్రీలక్ష్మి వచ్చింది మా ఇంటికి, హారతులు ఇచ్చేమో మహాలక్ష్మి.
సమర్పయామి. శ్రీ అంబే మాతృ శంభో శివాయ
సమర్పయామి.
శాంతి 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 శాంతి.
భవశంకర దేశిక మే శరణం. భవతా జనతా సుహితా భవితా నిజబోధ విచారణ చారుమతే కలయేశ్వర జీవ వివేక విదం భవశంకర దేశిక మే శరణం. భవయే భవానితి మేదితరం సమజాయత చేతసి కౌతుకితా మమ వారయ మోహ మహాజలధిం భవశంకర దేశిక మే శరణం.
భవానీ మాతలచే లలితా సహస్రనామ పారాయణము సాగించడం వల్ల ఆ లలితాదేవి, ఆ జగన్మాత శక్తి రూపిణి ఆలయంలో తిష్టవేసి కూర్చుండి భక్తుల యొక్క కోరికలను వెనువెంటనే తీర్చేటువంటి తల్లిగా దినదినము అభివృద్ధి చెందుతూ ఆలయంలో తన శక్తిని ప్రదర్శిస్తూ ప్రజల కోరికలను, భక్తుల కోరికలను కోరిన తక్షణమే తీర్చే తల్లిగా ఎంతో ప్రశస్తి పొందుతున్నది. అందుకే శ్రీ దుర్గా దేవాలయం కాలేజ్ గ్రౌండ్ కోరుట్ల అనతి కాలంలోనే ఎంతో చుట్టుపక్కలే కాకుండా తెలంగాణ రాష్ట్రానికే తలమానికంగా మారింది. బెజవాడ దుర్గమ్మ తరువాత అంతటి ప్రశస్తిని పొందుతున్నటువంటి దేవాలయం అమ్మవారు శ్రీ దుర్గా దేవాలయం కాలేజ్ గ్రౌండ్ కోరుట్ల అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. జై భవానీ, జై జై దుర్గా.